హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఈ రోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మేమైతే హాస్పిటల్కి వచ్చాం ఫ్రెండ్స్. ఎందుకంటే మూడు రోజుల నుంచి అయితే ఫ్రెండ్స్ పండు అయితే నొస్తుంది. ఇంకా పండు అయితే పుచ్చలేదు కానీ ఫ్రెండ్స్, పక్కన పండు అయితే నొస్తుంది. ఆల్రెడీ ఒక పండు అయితే పుచ్చింది, కానీ పీకించుకున్నాను అనమాట. కానీ ఇప్పుడైతే బాగానే ఉంది. మళ్ళీ నిన్నటి నుంచి ఏందో పండు అయితే నొస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఎందుకు అసలు అర్థమే కాలేదు. ఇంకా నేను నిన్న పోదామంటే ఫుల్ వర్షం ఫ్రెండ్స్. ఉదయం నుంచి అయితే వర్షం పడుతుంది. ఈ మధ్య మాకైతే వారం నుంచి వర్షమే పడుతుంది ఫ్రెండ్స్. అసలు తెరపే ఇయ్యట్లేదు. అందులో ఇంకా చూపించుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా చూపించుకుంటే పండు పుచ్చలేదు కదా ఎలా అంటే తెలియదు సార్ అని చెప్పినాం డాక్టర్కి అయితే. సరే అని నొప్పికైనా అయితే రెండు రోజులకు ట్యాబ్లెట్లు ఇచ్చిండు. ఒకవేళ తగ్గకపోతే మళ్ళీ రామ్మ ఒకసారి వచ్చి ఇంకా ఎక్స్రే అయితే తీస్తాము, ఒకవేళ లోపల ఏమన్నా పండు వచ్చిందేమో చూద్దాం అన్నాడు. సరే అని చెప్పినా ఇంకా అక్కడే ట్యాబ్లెట్ వేసుకున్నాం వస్తుంటే. ఇంకా ట్యాబ్లెట్ వేసుకుని అలా కదోడు కూర్చొని ఇంకా ఇంకా కొన్ని లైనింగ్లు తీసుకోవాలి కదా అని ఇంకా లైనింగ్లు అయితే తీసుకున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ మధ్య అయితే అస్సలు కుట్టలేదు ఫ్రెండ్స్. వారం నుంచి అయితే లైనింగ్లు ఏం లేవు. మాకైతే ఇక్కడ అస్సలు దొరకవు ఊర్లో. ఇంకా దారాలు కావాలన్నా ఇంకా మిషన్ వాళ్ళు ఉంటారు కానీ ఒకరికొకరు అయితే తెచ్చుకుంటాం. కానీ ఆ అమ్మాయి దగ్గర కూడా అయిపోయినాయి అంట. సరే ఇంకా ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తున్నాం కదా, ఇంకా తెచ్చుకుందాంలే అని నేనైతే లైనింగ్లు ఇంకా దారాలు ఆయిల్ ప్యాకెట్ ఇంకా ఇది వచ్చేసి రూప్ టన్నర్ ఫ్రెండ్స్. ఇదైతే వెనక డోరీలు కట్టుకుంటాం కదా మనం, బొందులు అంటారు. ఆ బొందులు తిరగేసుకోవటానికి అయితే ఇది అక్కడ చూసినాం ఫ్రెండ్స్. ఇంకా నేను చూసి ఇంకా ఇదేంటిదని అడిగితే ఇది ఇలా డోరీలు తిప్పేసుకునేది అని చెప్పారు. ఇంకా అదైతే తీసుకున్నా ఫ్రెండ్స్. ఇంకా అది పనికి వస్తుందేమో చూడాలి. ఇంకా ఆయిల్ డబ్బా అయితే ఒకటి తీసుకున్నా ఫ్రెండ్స్. ఒక ఆయిల్ ప్యాకెట్ అయితే తీసుకున్నా. ఇంకా ఇంకా ఆయిల్ ప్యాకెట్ అయితే కట్ చేసుకొని ఆయిల్ డబ్బాలు అయితే వేసుకున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకా ఆయిల్ వేస్తే రేపటి నుంచి అయితే స్టార్ట్ చేయాలి. ఎందుకంటే ఈ మధ్య అసలు దారాలు ఉంటే లైనింగ్ ఉండట్లే, లైనింగ్ ఉంటే దారాలు ఉండదు, చాలా ఇబ్బంది అయింది అనమాట. ఇంకా కానీ ఆయిల్ ప్యాకెట్ దాంట్లో పోస్తే అసలు సగం కూడా రాలేదు ఫ్రెండ్స్, అంత తక్కువ ఉంది ఆయిల్ ప్యాకెట్లో. ఒకేసారి తీసుకొచ్చుకున్నాను అనమాట అన్ని. ఇంకా ఇంకా రేపు నుంచి స్టార్ట్ చేయాలి మళ్ళీ కుట్టడం. ఇంకా ఇచ్చిన వాళ్ళు అయితే అడిగిపోతారు ఇలా సంగతి పన్ను వస్తుందంటే సరేనని చెప్తే అర్థం చేసుకొని పోయారు అనమాట. ఇంకా వస్తా వస్తా అయితే పిల్లలకైతే మొక్కజొన్న కండలు అయితే తీసుకొచ్చిన మురగబెట్టినాయి. అలాగే సీతాఫలాలు అయితే తీసుకొని వచ్చినాం. సీతాఫలం ఎందుకంటే కొత్త ఫలం కదా అని తీసుకొని వచ్చినాం అనమాట. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.